జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీపై నమ్మకాన్ని పెంచిన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీని బలోపేతం చేయడమే కాక నమ్మకాన్ని పెంచినట్లు అయిందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ తెలిపారు. జనగామ బస్టాండ్లో మహాలక్ష్మి పథకంతో విజయవంతంగా ఆర్టీసీ సంస్థ ప్రగతి బాటలో పయనిస్తున్నందున వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మాట్లాడుతూ ఒక్క జనగామ డిపోలో 2.26 కోట్ల మహిళలు ప్రయాణించి 108.96 కోట్లు ఆర్టీసీ ప్రగతి సాధించినట్లు తెలియజేశారు. ఆర్టీసీకి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం ఎనలేనిదని, మహిళలు ఎక్కని బస్సు లేదన్నారు. బస్సుల ద్వారా ఆదాయం సమకూరడంతో మహిళా సంఘాలు బస్సులను కొనుగోలు చేసి తద్వారా లబ్ధి పొందడమే కాక ఆ బస్సులకు యజమానులుగా మారారన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీని కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. మహిళలు సాధికారిత దిశగా కొనసాగటం ఇదే ఒక తార్కాణంగా పేర్కొన్నారు. ఏఎస్పీ పండారి చేతన్ నితిన్ మాట్లాడుతూ ఆర్టీసీ సంస్థ లాభాల బాటలో పయనించడం సంతోషకరంగా ఉందన్నారు. అందుకు మహాలక్ష్మి పథకమే కారణంగా తెలియజేశారు. బస్టాండ్లో ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలన్నారు. తమ వస్తువులను జాగ్రత్త పరచుకోవాలని సూచించారు. ఆర్టీసీ అధికారులు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ప్రయాణికులకు మరింత భద్రత కల్పించాలన్నారు.
యాజమాన్యం తరఫున మహాలక్ష్మి పథకంలో భాగంగా 200 కోట్ల ప్రయాణికుల్ని తమ గమ్యానికి చేర్చిన మహిళా ప్రయాణికులు ముఖ్యంగా ఈ పథకం ద్వారా గమ్యాన్ని చేర్చినందుకు ప్రత్యేకంగా ఆర్టీసీ సిబ్బందికి, యాజమాన్యానికి మరియు ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఒక్కరికి, both staff and non critical staff అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి ఎవరైనా సరే బస్సు ఎక్కాలంటే ఆర్టీసీ అనే బిలీవ్ చేస్తారు. అంటే ఆర్టీసీ అంటే అంత నమ్మకం ఉంటుంది. అంటే ఆర్టీసీ ఎక్కిన ఆర్టీసీ బస్సు గమ్యానికి 100% తీసుకెళ్ళగలిగే నమ్మకం ఉంది అంటే డెఫినెట్గా ఆర్టీసీ మీద ప్రజలు అండ్ మహిళలు కానీ అందరూ కూడా దీన్ని ఎంత ఉపయోగంగా యూజ్ చేసుకుంటారు అనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మన జనగాం జిల్లా నుంచి కూడా 2.26 కోట్ల ఉపాధి ఈ మహిళా మహాలక్ష్మి పథకంలో భాగంగా 2.26 కోట్ల మంది మహిళలు ఇప్పటి వరకు ప్రయాణం చేశారు. అంటే టోటల్ 200 కోట్ల ఉచిత ప్రయాణాలలో మన జిల్లా తరఫున కూడా మన షేర్ 2.26 కోట్లు. మీరు సగటున ఒక ప్రయాణానికి 50 రూపాయలు వేసుకున్నా, 2.26 కోట్లు ఇంటూ 50 రూపాయలు వేసుకున్నా 106 కోట్ల రూపాయలు మన జనగాం జిల్లా నుంచే ప్రభుత్వం మీ అందరి తరఫున భరిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్లకి ఉచిత ప్రయాణాలు చేసుకున్న యావరేజ్గా 50 రూపీస్ తీసుకున్నా కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం మహిళా యొక్క ఉపాధి మహాలక్ష్మి పథకంలో భాగంగా మనము గవర్నమెంట్ స్పెండ్ చేస్తుంది. సో గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మహాలక్ష్మి పథకంని ప్రారంభించడం జరిగింది. దాన్ని ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూస్ గా మీరు చూసే లాస్ట్ 2 ఇయర్స్ లో ఏ ఒక్క చోట కూడా మహాలక్ష్మి పథకంలో మహిళల్ని ఎక్కించుకొని బస్సు లేదని నేను డెఫినెట్ గా చెప్పగలను. ఎక్కడా కూడా నిధుల కొరత ఉన్నా కూడా ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క బస్సెస్ లో కూడా మహిళలందరినీ ఎంకరేజ్ చేస్తూ ఆధార్ కార్డ్ బేసిస్ మీద వారందరినీ కూడా ఎలౌ చేస్తూ అందరినీ కూడా సురక్షితంగా గమ్యాన్ని చేరుస్తున్నారు. సో ఈ సందర్భంగా ముఖ్యంగా బస్సు నడిపే డ్రైవర్లని, కండక్టర్లని, ఆపరేషన్స్ ఎక్కడి నుంచి బస్సు ఎక్కడి నుంచి అటు మేనేజ్ చేస్తున్న ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు మరొక
State Government of Telangana. So I congratulate each and everyone, the female passengers, the public of Telangana, also the government of Telangana, represented by Honorable District Collector sir. And this achievement is the display of the hard work and efforts done by the RTC bus employees. So I also congratulate the depot manager represent here. So as a police representative, I would like to emphasize only on one thing. So what one main important thing in this there are issues in the depot, bus depot area, also the entrance and exit of the bus depot areas. Many a times traffic congestion problems are being faced by the passengers. So for that, effective traffic arrangements are being done by the Jangaon police along with the help of the municipality of Jangaon municipality. So traffic lighting signals, dividers. So I will request all the request the depot manager to please take care and take notice of all the traffic managements which are being undergoing with the help of the municipality Jangaon and Jangaon subdivision police. Another thing is, I would sincerely request all the depot managers and the RTC employees to please report any kind of unattended parcels, any kind of unattended